మీ ఆరోగ్యం మీ చేతుల్లో. చిరుతిండ్లు కన్నా ఈ ఏడు చిరుధాన్యాలు best. So we are what we eat. మన ఆరోగ్యం మనం తినే ఆహారంపై ఆధారపడి ఉంటుంది. హెల్త్ కోసం తినాల్సిన 7 చిరుధాన్యాలు. 1 రాగులు. ఇవి ఎముకలను బలంగా చేస్తాయి, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి, అనీమియాని నివారిస్తాయి. 2 జొన్నలు. ఇవి హార్ట్ని హెల్తీగా ఉంచుతాయి, శరీర బరువును నియంత్రిస్తాయి, ఇమ్యూనిటీ పెంచడంలో తోడ్పడతాయి. 3 సజ్జలు. షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తాయి, కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేస్తాయి, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. 4 కొర్రలు. బరువును తగ్గించడంలో సహాయపడతాయి, కొలన్ క్యాన్సర్ని రిస్క్ తగ్గిస్తాయి, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తాయి. 5 సామలు. ఇవి ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి, ఇంకా జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి, అలాగే ఇవి బీపీని కంట్రోల్ చేస్తాయి. 6 అరికలు. డయాబెటీస్ని కంట్రోల్ చేస్తాయి, బాడీని డీటాక్సిఫై చేయడంలో తోడ్పడతాయి, అలాగే ఇవి హార్ట్ని హెల్తీగా ఉంచుతాయి. 7 ఊదలు. ఇవి గట్ హెల్త్ను మెరుగుపరుస్తాయి, బరువును తగ్గించడంలో ఉపయోగపడతాయి, ఎముకలను బలంగా చేయడంలో తోడ్పడతాయి. సరైన ఆహారం తీసుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఓకేనా friends? Thank you for watching.